ఇవన్నీ మనం వచ్చినాం ఇంతకుముందు.
మనము రోడ్డు మీద పోతుంటే కనిపించింది కదా.
అది వేరు,
ఇది ఇదే ఇది కాదు. రాత్రి వచ్చేటప్పుడు కనిపించింది కానీ ఇది కాదు.
ఇది వేరు, ఇది వేరు.
కానీ దూరం బాగానే పదిహేను ఇరవై kilometre
ఇది eight hundred feets.
Eight hundred feets
ఇది ఎనభై ఫీట్ల.
ఎంత?
eight by
ఎనభై. One minute thirty photos.
ఎనభై feet, sorry
eight hundred feets
eight hundred ఎనభై ఎనభై మీకు ఎనిమిది ఎనిమిది ఫ్లోర్లు.
వస్తుందా పెంచుతున్నావా?
ఈ బుద్ధ గయ, బుద్ధ గయ లోపల బుద్ధుని స్థానము ఇదంతా.
మా నవత ఛానల్లో వీడియో తీస్తున్నాం, ఓకేనా?
శ్రీను ఆధ్వర్యం లోపల నవత ఛానల్ నుంచి స్పాన్సర్డ్ బై శ్రీనివాస్.
దేనికి స్పాన్సర్ చెప్పినందుక? చెప్పేది ఒకటే స్పాన్సర్.
అంతే అంతే. స్పాన్సర్ అంటే మనము రావడానికి కారణం కదా.
కానీ స్పాన్సర్ అన్న స్పాన్సర్ అంటే డబ్బులు ఇచ్చేటోడు స్పాన్సర్.
నీకు నీకు బదే డబ్బులు ఇస్తానని చెప్తున్నా నేను. నువ్వు ఒకడు ఏడు, నువ్వు వాని కోరిక మనం తీయాల్సి వస్తుంది.
ఏం కోరిక?
వాడు పోనీకే పోతున్నావా, వస్తారా వస్తావా రావా? నేను పోతా నేను పోతా. ఇద్దరు రెడీ అయ్యిర్రు, ఇంకో ఇద్దరు అయితే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ పెట్టు, ఒక దగ్గర పెట్టేసి. బుద్ధ
రౌండ్ పోదాం, నడవనా?
ఏ మనోలేరి
నేను అనుకున్నారు నువ్వు తీస్తున్నావు ఇక డిస్టర్బ్ చేయదు కదా.
ఎవరో ఏదో కడతారు, జనాలు ఎవరో వస్తుంటారు, చూస్తూ ఉంటారు,
అంతే అంతే.
చూసిపోతూ ఉంటారు. జైనులు బుద్ధ బౌద్ధ సన్యాసులు అనమాట వీళ్ళంతా. కట్టనికి కూడా ఆలోచన, డబ్బులు ఇది కావాలి.
పైసలున్నా పని చేసేవాడు కావాలి కదా.
ఇక్కడ ఇక్కడ అక్కడ ఒకసారి చదువు. ఇది రాహుల్ కే రాహు కేతు లాగా ఉన్నట్టున్నాయి ఇవి. అడుగుతున్నా చూడు, దాని పేరు చూడాలి. రాహుల
ఎనభై ఫీట్లు ఉంటుందా ఇది?
ఉంటుంది. ఏ అది అది కింద చదువుకుంటారా?
జోన్దే ఉన్నట్టుందిరా ఇది.
ఇవన్నీ నా దిక్కులు అవి ఉన్నట్టున్నాయి చూడు, దానిలాగా ఉన్నట్టున్నాయి దిక్కులు. మహాకశ్యప.
బావా దా రమ్ము. బావా రమ్ము ఇటు.
బయట.